No operation, no pain killer. చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. పద్దెనిమిదేళ్ల అనుభవం, ఎనిమిది వేలకు పైగా హ్యాపీ పేషెంట్స్. సంప్రదించండి Elites Pain and Pain Management Centre, Hyderabad.
Book my షోకు మాదాపూర్ పోలీసులు షాక్ ఇచ్చారు. పర్మిషన్ లేకుండా sunburn ఈవెంట్ టికెట్లు విక్రయించడంతో కేసు నమోదు చేశారు. దీంతో బుక్ my షో వెనక్కు తగ్గి టికెట్ల విక్రయాలను నిలిపివేసింది. bookmyshow sunburn నిర్వాహకులకు పోలీసులు నోటీసులు అందజేశారు. ఈ ఈవెంట్కు అనుమతి లేకుండా ఎలా టికెట్లు విక్రయిస్తారంటూ పోలీసులు ఆగ్రహం వ్యక్తం చేశారు. బుక్ my షోలో ప్రస్తుతం sunburn షో హైదరాబాద్ ఈవెంట్ కనిపించడం లేదు. రైట్, మొత్తంగా బుక్ my షోకు పోలీసులు షాక్ ఇచ్చారు. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి కిరణ్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. కిరణ్,
బలరాం, నూతన సంవత్సర వేడుకల సందర్భంగా హైదరాబాద్లో సన్బర్గ్ పేరుతో ఈవెంట్ నిర్వహించేందుకు కొందరు ప్రయత్నం చేసిన నేపథ్యంలో ఎలాంటి అనుమతి లేకుండా బుక్ my షోలో టికెట్లు బుక్ చేసుకున్న వారి సందర్భంగా ఆ పోలీసులు వారికి సంబంధించి కూడా అనుమతిని నిరాకరించిన పరిస్థితి కనిపిస్తుంది. దీంతో నిన్న సుమంత్ అనే వ్యక్తి సుమంత్ అనే వ్యక్తి సన్బర్గ్ ఈవెంట్ పేరుతో కూడా బుక్ my షోలో పెద్ద సంఖ్యలో కూడా టికెట్లు విక్రయించినట్టు పోలీసులు గుర్తించారు. ఆ వ్యక్తిని కూడా పోలీసులు అరెస్ట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. తాజాగా సన్బర్గ్ సంబంధించి కూడా సన్బర్గ్ అనేది ఇంటర్నేషనల్ ఈవెంట్. వారు ప్రతి ఏడాది కూడా ఇటు దేశవ్యాప్తంగా చాలా ప్రముఖ ప్లేసుల్లో కూడా మ్యూజికల్ ఈవెంట్ నిర్వహిస్తుంటారు. కానీ తొలిసారి నూతన సంవత్సర వేడుకల్లో సన్బర్గ్ పేరుతో కూడా ఒక థర్టీ ఫస్ట్ ఈవెంట్ నిర్వహించేందుకు కొంతమంది ఈవెంట్ నిర్వాహకులు ప్లాన్ చేశారు. కానీ చివరికి పోలీసులు దానిపై దృష్టి సారించడంతో కూడా సన్బర్గ్ పేరుతో కూడా హైదరాబాద్ నగరంలో నూతన సంవత్సర వేడుకకు సంబంధించి ఎలాంటి అనుమతి లేదని చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. నిన్న మాదాపూర్ పిఎస్ లో కూడా సన్బర్గ్ పేరుతో ఒక ఈవెంట్ చేసేందుకు ఒక దరఖాస్తు వచ్చింది. కానీ దానికి సంబంధించిన సరైన అనుమతి లేకపోవడంతో ఆ షోని కూడా రద్దు చేస్తున్నట్టు కూడా ఇటు నిన్న Madhapur additional commission additional D C P కూడా చెప్పడం జరిగింది. తాజాగా ప్రస్తుతానికి ఇక పోలీసులు అనుమతి రద్దు చేయడంతో కూడా ఇటు ఆ సన్బర్గ్ షో ఇక హైదరాబాద్ లో లేనట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. అందుకు సంబంధించి కూడా ఆ గడిచిన నిన్న సాయంత్రం నుంచి కూడా ఇక బుక్ my షోలో ఆ సన్బర్గ్ సంబంధించిన ఈవెంట్ కూడా కనిపించినట్టుగా కనిపిస్తు అంటే దానికి సంబంధించిన డిస్ప్లే కూడా పూర్తిగా తొలగించినట్టుగా తెలుస్తుంది. ఇక ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే సన్బర్గ్ పేరుతో కూడా ఈవెంట్ కి ప్లాన్ చేసిన సుమంత్ తో పాటు బుక్ my సంబంధించిన షో నిర్వాహకుల మీద కూడా కేసు నమోదు చేయడం జరిగింది. ఇక ఎలాంటి అనుమతి లేకుండా మీరు సన్బర్గ్ పేరుతో బుక్ my షోలో ఎలా ఈవెంట్ కి సంబంధించిన టికెట్లు బుక్ చేస్తారని కూడా వారిని ప్రశ్నించడం జరిగింది. ఇక తాజాగా ఇటు బుక్ my షోకు సంబంధించి కూడా పోలీసులు ఒక నోటీసు కూడా జారీ చేసినట్టుగా తెలుస్తుంది. ఇక పూర్తి స్థాయిలో నూతన సంవత్సర వేడుకలకు సంబంధించి ఈసారి హైదరాబాద్ పోలీసులు కూడా చాలా పకడ్బందీగా వ్యవహరిస్తున్నట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. నూతన సంవత్సర వేడుకల సందర్భంగా డ్రగ్స్ వినియోగం జరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా ఈవెంట్స్, పబ్ తో పాటు రిసార్ట్స్ లో కూడా పోలీసులు చాలా ఫోకస్ పెట్టినట్టుగా కనిపిస్తుంది.
కిరణ్
ఇక ఖచ్చితంగా పోలీసుల నిబంధనలను పాటిస్తేనే కూడా ఈవెంట్లకు అనుమతిస్తామంటే ఇప్పటికే పోలీసులు ఆదేశాలు కూడా జారీ చేశారు. బలరాం
కిరణ్ అంటే ఎప్పుడూ లేనంతగా న్యూ ఇయర్ వేడుకలపై ఇటు పోలీసులు కావచ్చు, తెలంగాణ ప్రభుత్వం కావచ్చు చాలా సీరియస్గా ఉంది, ఫుల్ ఫోకస్డ్గా ఉంది. ఈ sunburn ఈవెంట్ అంటే ఏంటి? ఈ ఇతర ఈవెంట్లకు sunburn ఈవెంట్కి ఎటువంటి వ్యత్యాసం ఉంది? దీనిపై ఎందుకు ఇంతలా పోలీసులు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు ఇన్ని ఆంక్షలు కట్టడి చేస్తూ ఉన్నారు?
బలరాం ఖచ్చితంగా, ఎందుకంటే నూతన సంవత్సర వేడుకలకు సంబంధించి కూడా డిసెంబర్ థర్టీ ఫస్ట్ కి దేశవ్యాప్తంగా ముఖ్యంగా జంట నగరాల్లో కూడా ఈవెంట్స్ చాలా గ్రాండ్ గా జరుగుతుంటాయి. కానీ సన్బర్గ్ అనే ఈవెంట్ కూడా ఇంటర్నేషనల్ రేంజ్ లో సంబంధించి చెప్పుకోవాల్సి ఉంటుంది. చాలా సన్బర్గ్ మ్యూజికల్ ఈవెంట్ కూడా చాలా ప్రాజెక్ట్ చాలా ప్రాముఖ్యత అని చెప్పుకోవాల్సి ఉంటుంది. గోవాతో పాటు బెంగళూరు కొన్ని ప్రముఖ నగరాల్లో కూడా ఈవెంట్ నిర్వహిస్తుంటారు. కొన్ని లక్షలాది మంది ఈ సన్బర్గ్ సంబంధించిన మ్యూజికల్ ఈవెంట్ లో పాల్గొనేందుకు కూడా టికెట్ బుక్ చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. గడిచిన కొన్నేళ్లుగా తెలంగాణ రాష్ట్రంలో సన్బర్గ్ సన్బర్గ్ ఈవెంట్ కూడా నిర్వహించేందుకు ప్లాన్ చేశారు. కానీ సన్బర్గ్ ఈవెంట్ లో కూడా కొంత అసాంఘిక కార్యకలాపాలతో పాటు డ్రగ్స్ వినియోగం జరుగుతుంది. దీనివల్ల సమాజానికి ఎలాంటి ఉపయోగం లేదంటూ కూడా గతంలో వివిధ రాజకీయ పార్టీలు కూడా ఆందోళన చేసిన నేపథ్యంలో కూడా ఇటు హైదరాబాద్ పోలీసులు సన్బర్గ్ ఈవెంట్ కి హైదరాబాద్ నిర్వహించేందుకు ఎలాంటి అనుమతి జారీ చేయలేదు. తాజాగా కొంతమంది ఈవెంట్ నిర్వాహకులు థర్టీ ఫస్ట్ వేడుకల సందర్భంగా కూడా నగరవాసులను ఆకర్షించేందుకు సన్బర్గ్ అంటే కూడా కొంత ఇంటర్నేషనల్ రేంజ్ లో కూడా పేరొందిన సంస్థ కాబట్టి ఆ పేరు చెప్తే కూడా కొంత వేల సంఖ్యలో ఆ నిర్వాహకుల దగ్గర నుంచి, నగరవాసుల దగ్గర నుంచి, ఈవెంట్కి వచ్చే వారి దగ్గర నుంచి ఆ వేల సంఖ్యలో డబ్బులు వసూలు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ పేరును వినియోగించుకొని కూడా ఈసారి నూతన సంవత్సర వేడుకలు నిర్వహించేందుకు ప్లాన్ చేస్తున్నట్టుగా పోలీసుల దర్యాప్తులో తేలిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా సన్బర్గ్ అనేది ప్రతి ఏడాది ఇటు భారతదేశంతో పాటు వివిధ దేశాల్లో కూడా చాలా గ్రాండ్ గా ఒక మ్యూజికల్ ఈవెంట్ నిర్వహిస్తుంది. ముఖ్యంగా మన దేశంలో గోవాలో కూడా ఈ సన్బర్గ్ అనేది ప్రతి ఏడాది ఫిబ్రవరి, జనవరి మాసాల్లో కూడా పెద్ద ఎత్తున ఈవెంట్ నిర్వహిస్తుంది. కానీ ప్రతి ఏడాది హైదరాబాద్ లో నిర్వహించేందుకు ప్లాన్ చేస్తున్నా కానీ దీనికి అనుకోని అవాంతరాలు ఎదురుతున్న నేపథ్యంలో నేపథ్యం అదేవిధంగా ఈ ఈ షో అసాంఘిక కార్యకలాపాలతో పాటు కొంత శృతి మించిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక డ్రగ్స్ వినియోగం జరుగుతున్నట్టు కూడా గత కొన్నేళ్లుగా కొన్ని ఆరోపణల నేపథ్యంలో కూడా ఖచ్చితంగా తెలంగాణలో సన్బర్గ్ అనే సంస్థ నుంచి ఎలాంటి ఈవెంట్ చేసినా కూడా అనుమతి ఇవ్వద్దంటూ కొత్తగా కొలువు తీరిన ప్రభుత్వం కూడా ఆదేశాలు జారీ చేయడం. ఇక తాజాగా గత ఏడాదితో పోల్చుకుంటే ఈసారి ఈవెంట్ సంఖ్య ఈవెంట్లు కొంత ఎక్కువగా పెరిగే అవకాశం కనిపిస్తుంది. యూత్ కూడా పాల్గొనే అవకాశం ఉంది కాబట్టి ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ స్టేట్ ని డ్రగ్స్ ఫ్రీ సిటీగా చేసేందుకు చాలా ప్రత్యేక కార్యాచరణ సిద్ధం చేసింది.
Okay
ఇప్పటికే నగరంలో డ్రగ్స్ సంబంధించిన మత్తు పదార్థాలు ఈవెంట్ లో వినియోగించేందుకు వచ్చినట్టుగా పోలీసుల వద్ద పక్కా సమాచారం ఉన్న నేపథ్యంలో కూడా ఎప్పుడు లేని విధంగా ఈసారి నూతన సంవత్సర వేడుకలకు సంబంధించి కూడా చాలా ఫోకస్ పెట్టారు. ఖచ్చితంగా నిబంధనలు పాటించాలి. పది రోజుల ముందు థర్టీ ఫస్ట్ వేడుకకు సంబంధించి పది రోజుల ముందు అనుమతి తీసుకుంటే వారికి మాత్రమే అనుమతిస్తాము.
okay
ఎలాంటి న్యూసెన్స్ లేకుండా లిమిట్ గా ఈవెంట్స్ సంబంధించిన ఆ ఈవెంట్స్ కి అనుమతి ఇవ్వాలంటే చెప్పిన నేపథ్యంలో ఈసారి ఎప్పుడు లేని విధంగా తెలంగాణ పోలీసులు, ముఖ్యంగా హైదరాబాద్ సిటీ పోలీసులు కూడా ఈ థర్టీ ఫస్ట్ ఈవెంట్స్ సంబంధించి కూడా కొంత ఫోకస్డ్ గా వ్యవహరిస్తున్నారు. కఠిన ఆంక్షలను కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. Balaram.
Right, thank you Kiran.